శ్రీ ధన్వంతరియే నమః. ఈరోజు డాక్టర్ జి శ్రీనివాసులు అను నేను మహర్షి డాక్టర్ శ్రీనివాసారి అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నందు ఆరోగ్యం గురించి, వ్యాధుల గురించి, ఈ వ్యాధులు ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి, వీటి నివారణ ఏమిటి అనే అంశం పైన మనం మాట్లాడుకుందాం. మహర్షి డాక్టర్ శ్రీనివాస్ అనేటువంటి ఛానల్ను ఈ యొక్క ఆరోగ్య విషయాలు అందరికీ అందాలనుకుంటే యూట్యూబ్ ప్రేక్షకులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనేటువంటి ధారావాహికలో ఈరోజు మొదటిగా రోగాలు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, వాటి నివారణ ఏ విధంగా చేసుకోవాలనే అంశంపైన మనం మాట్లాడుకుందాము. మన భారతదేశంలో చాలామంది రోగాలు రావడానికి అనేక జన్మల పాప ఫలమని, పూర్వజన్మలో చేసుకున్న పాపం వల్ల ఇలాంటి జబ్బు వచ్చిందని మనం అక్కడక్కడ వింటూ ఉంటాము. కానీ ఇది నిజం ఇది నిజం కాదు. నిజమేమంటే మనకు పెద్దలు ముందే చెప్పి ఉన్నారు. ఆయుర్వేద మార్గములో ఆలోచిస్తే వాత, పిత్త, కఫ అనేటువంటి మూడు దోషాల వల్ల, వాత దోషం వల్ల కొన్ని, కఫదోషం వల్ల కొన్ని, పిత్తదోషం వల్ల కొన్ని జబ్బులు వస్తాయని మనకు ఆయుర్వేదంలో చెప్తారు. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో చెప్తున్నారు. మనకు త్రివిధ తాపములు ఉంటాయని, ఒకటి ఆధ్యాత్మికము, రెండు ఆది భౌతికము, మూడు ఆది దైవికమైనటువంటి వీటి వల్లనే జబ్బులు వస్తున్నాయని మన వాళ్ళు చెప్తున్నారు. ఆధ్యాత్మికము అనేది ఏమంటే మన శరీరము తల్లి గర్భములో నుంచి వచ్చినప్పటి నుండి ఈనాటి వరకు సంవత్సరాల తరబడి మన శరీరములో ఎన్నో చిష్టాలు ఉన్నాయి, ఎన్నో ప్రక్రియలు జరుగుతున్నాయి. ఒక కర్మాగారంలాగా మన శరీరం నిరంతరము కణము దగ్గర నుంచి అతి పెద్దదైన అవయవం లివర్ వరకు, గుండె, ఊపిరితిత్తులు, మెదడు, నరములు, ఎముకలు, కీళ్ళు, gall bladder, pancreatic gland, hormones, thyroid, parathyroid, pineal gland, pituitary gland, thymus gland, అడ్రినల్ గ్లాండ్, ఇలా testosterone, prolactin, progesterone, oestrogen, progesterone అటువంటి ఎన్నో హార్మోన్స్ మన శరీరంలో ఉన్నాయి. ఆ హార్మోన్స్ వల్ల జబ్బులు వస్తాయి. ఇవి నిరంతరం శ్రమించడం వల్ల, పని చేయడం వల్ల వాటికి కొంచెం అరుగుదల, కొంచెము చెడిపోవడము, ఇలాంటి ఆటంకాలు ఏర్పడినప్పుడు వచ్చే జబ్బులను మనకు ఆధ్యాత్మిక తాపములుగా, ఆధ్యాత్మిక బాధలుగా, ఆధ్యాత్మిక రోగాలుగా మన హిందూ ధర్మశాస్త్రం చెప్తుంది. ఇవి ఏంటంటే ఈ అవయవాలన్నీ అలసిపోవడం చేత బ్రెయిన్ అలసి అలసిపోతే మతిమరుపు, పక్షవాతము, తర్వాత బ్రెయిన్ మరి ఆబ్సెంట్ కావడము, బ్రెయిన్ డెత్ కావడము, ఇలాంటివన్నీ సంభవించి బ్రెయిన్ లోపల గడ్డలు రావడము, బ్రెయిన్ లోపల క్యాన్సర్ రావడము, ఇలాంటివన్నీ వస్తాయి. అలాగే పట్టతల రావడము, చుండ్రు రావడము, తలలో చెవులకు విని వినే శక్తి కోల్పోవడము, ఆ కండరాలు బలహీనపడడం వల్ల, అలాగే కంటికి చూపు తగ్గిపోవడము, నిరంతరము చూచి చూచి చూసి చూసి వయసు పెరిగే కొద్దీ ఈ కండ్లల్లో ప్రాణశక్తి తగ్గిపోయి చూపు మందగించడము, లేదంటే టాక్సిన్స్ వల్ల మన శరీరంలో ఏర్పడ్డ దుష్ట కణముల చేత క్యాట్రాక్ట్ అనేటువంటి దీనికి శుక్లం అనేది అడ్డం రావడము, ఇలా కంటి చూపు తగ్గిపోవడము, అలాగే ముక్కు నుంచి వాసన గ్రహించలేకపోవడము, నాలుక రుచి తెలియకపోవడము, మాట సరిగా రాకపోవడము, పండ్లు ఊడిపోవడము, తర్వాత గొంతులో గడ్డలు లేవడము, వాయిస్ మరి సౌండ్ తగ్గిపోవడము, అలాగే మింగడానికి కూడా కొన్ని ఘన పదార్థాలు తినలేకపోవడము, అలాగే ఊపిరితిత్తి అలసిపోయి అలసిపోయి అందులోపల నీరు చేరి అందులోపల దుష్ట కణములు చేరి వీక్ అయిపోయి తద్వారా ఉబ్బసము, ఆయాసము, బ్రాంకైటిస్, ఈస్నోఫిలియా, సైనసైటిస్ అనేటువంటి ఎలాంటి వ్యాధులు సంభవించడము. సో గుండె కూడా నిరంతరము కొట్టుకుంటుంది కాబట్టి ఆ కొట్టుకోవడంలో నిరంతరము కొట్టుకొని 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 ఆ రక్త నాళాలు గట్టిపడి సంకోచ వ్యాకోచాలు సరిగా జరగక ఆ అట్టే నిలబడిపోయి క్లాట్ అయిపోయి రక్తము గడ్డకట్టి ఫ్యాట్ పెరిగి ఆ యొక్క గుండెకు చేరే నాళాలు మూసకపోతే హార్ట్ అటాక్ రావడము, తర్వాత లివర్ నిరంతరము ఎన్నో ఎంతో గొప్ప పని చేస్తుంది. అటువంటి లివర్లో మనం తీసుకునే ఆహార పదార్థాల వల్ల కావచ్చు, ఆల్కహాల్ వల్ల కావచ్చు, ఇట్లా స్మోక్ వల్ల కావచ్చు, మనం తినే ఆహారములో కలుషితమైన ఆహారము కానీ, తర్వాత కొవ్వు పదార్థాలు కానీ, ఫ్రైడ్ ఐటమ్స్ కానీ, ఇట్లా ఫాస్ట్ ఫుడ్స్ కానీ ఇలాంటివి తీసుకోవడం తీసుకున్నప్పుడు మరి లివర్ దెబ్బతింటుంది. అలాగే జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది, జీర్ణరసాలు ఉత్పత్తి సరిగా కావు, తిన్న ఆహారము అజీర్ణం అవుతుంది, కడుపు నొప్పి వచ్చింది, కడుపు ఉబ్బరం వస్తుంది, వాంతులు వస్తాయి, అసిడిటీ ఏర్పడుతుంది, అల్సర్ వస్తుంది, పుండ్లు పుడతాయి, ఇలా వస్తుంది. అలాగే ప్యాంక్రియాటిక్ గ్లాండ్ ఇన్సులిన్ ఉత్పత్తి చేసే క్రమంలో ఎక్కువ ఆహారం తీసుకోవడం వల్ల, సరైన శారీరక శ్రమ లేకపోవడం వల్ల ఇన్సులిన్ స్రావం తగ్గిపోయి మనలో గ్లూకోజ్ శాతం పెరిగి షుగర్ వస్తుంది. అలాగే కిడ్నీల దగ్గరికి పోతే ఆ కిడ్నీలలో కూడా ప్రాబ్లం వచ్చి, ఫిల్టర్నేషన్లో ప్రాబ్లం వచ్చి, క్రియాటిన్ పెరిగి, యూరిక్ యాసిడ్ పెరిగి, ఫిల్టర్ సరిగా కాక అక్కడ ఉన్నటువంటి కిడ్నీలో ఉన్నటువంటి కణజాలములు వాటి వల్ల కూడా, అంటే నెఫ్రైటిస్ అంటారు, ఆ నెఫ్రైటిస్ దెబ్బతినడం వల్ల మనలో ఫిల్టరేషన్ తగ్గిపోయి రక్తములో మూత్రం కలగడం వల్ల కాళ్ళు ముఖాలు వాసి మరి కిడ్నీ సంసం చేయలేక రక్తం చెడిపోయి డయాలసిస్ వరకు వెళ్ళిపోయి మరణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తర్వాత సంతాన సంబంధించినటువంటి స్త్రీలలో అండాశయాలు ఉత్పత్తి కాక సంతానం కలగక గర్భాశయమునందు దుష్టములు ఏర్పడి తద్వారా క్యాన్సర్ రావడము, వైట్ డిశ్చార్జ్ కావడము, తెల్లబట్ట ఎర్రబట్ట కావడము, పీరియడ్స్ సరిగా రాకపోవడము, డిస్ఫంక్షన్ బ్లీడింగ్ కావడము, సంతాన యోగ్యత కలగకపోవడం, పురుషులలో వీర్యకణాలు ఉత్పత్తి లేకపోవడము, ఎరెక్షన్ అండ్ సరిగా జరగకపోవడము, ఎజాకులేషన్ ఎరెక్షన్ సరిగా జరగకపోవడము, అంగం చిన్నగా అయిపోవడము, మరి బ్లడ్ సప్లై సరిగా కాక గట్టిపడకపోవడము, ఇలాంటివి ఎన్నో అంతర్గత అవయవాల యొక్క నిర్మాణంలో నిరంతర శ్రమలో ఎన్నో లోటుపాట్లు సంభవించి వచ్చేటువంటి జబ్బులన్నీ ఇవి ఆధ్యాత్మిక బాధలుగా పరిగణిస్తూ వాటి వల్ల అనేక మంది మరణిస్తున్నారు. ఇది ఒక భాగము మనం అనారోగ్యంలో పాలు కావడానికి. ఇక రెండవ అంశం ఏమంటే ఆది భౌతిక బాధలు అంటారు. ఈ ఆది భౌతిక బాధలు అంటే నీ శరీరంలో కాకుండా, అంటే ఇంతవరకు చెప్పుకున్న అన్నటువన్నీ కూడా తన శరీరంలో అనుభవించేటి, తన శరీరంలో ఉద్భవించేటువంటి జబ్బులు. ఇక రెండవది ఆది భౌతికం అంటే నీ శరీరం తప్ప సెకండ్ పర్సన్ నుంచి, అంటే రెండవ జీవుల నుంచి నీకు వచ్చే ప్రమాదాలు, దోమలు కుట్టడము, ఈగలు పారడము, బ్యాక్టీరియా, వైరస్, శిలీంధ్రాలు, ఇలా ఎన్నో రకాలైనటువంటి బ్యాక్టీరియాలు మన ప్రపంచంలో ఉన్నాయి. వాటన్నిటితో అయే కాకుండా కనిపించని సూక్ష్మక్రిములే కాకుండా కనిపించే తేలు, పాము, కుక్క, నక్క, పులి, సింహం, ఇలా ఎన్నో జీవులతో మనకు ఇబ్బందులు ఉన్నాయి. వాటి వల్ల సంభవించేటువంటి అనారోగ్యాలు, మరణాలు. మరి అంతేకాకుండా మనమే తయారు చేసుకున్న వాహనాల ద్వారా యాక్సిడెంట్స్ అయిపోయి మరి వాటి కింద పడిపోవడము, అవి పేలిపోవడము, కాలిపోవడము అనేటువంటి సంభవించినప్పుడు, గ్యాస్ సిలిండర్లు పేలినప్పుడు, ఇట్లా మనం మనము తయారు చేసుకొని మనతో కలిసి జీవించే జీవుల ద్వారా మనకు వచ్చేటువంటి బాధలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో జబ్బులు ఉన్నాయి. అవన్నీ కూడా మనకు మలేరియా, టైఫాయిడ్, కలరా, మరి కామెర్లు, గనేరియా, సిఫిలిస్ వైరస్, నిన్న మొన్నగాక కరోనా, హెచ్ఐవి, హెచ్ హెచ్బిఎస్ఏజీ, ఇలాంటి ఎన్నో జబ్బులు, అంటువ్యాధులు అంటారు వీటిని. కొన్ని అంటువ్యాధులు ఉన్నాయి, కొన్ని ఇతర జీవుల వల్ల, ఇన్సెక్ట్ వల్ల కలిగేటువంటి అనారోగ్యాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాకుండా మన తయారు చేసిన వస్తువుల ద్వారా కూడా మన ప్రమాదాలు సంభవిస్తాయి. ఫ్లైట్ ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, అలాగే రైలు ప్రమాదాలు, బస్సు ప్రమాదాలు, స్కూటర్లు, కార్లు, ఇలా అనేక ప్రమాదాల్లో మనం మరణిస్తున్నాము. దీనివల్ల కూడా మన బాధలు ఉన్నాయి. ఇంత ఆది భౌతిక బాధ అని అంటారు. ఇక మూడవది వస్తే ఆది దైవిక తాపమని బాధని అంటారు. ఇది ఎట్లాగంటే ప్రకృతి వైపరీత్యాలు వల్ల మనకు సంభవిస్తాయి. అతివృష్టి, అనావృష్టి, పిడుగుపడము, తుఫాను రావడము, భూకంపాలు రావడము, సునామీలు రావడము, ఇలా ప్రకృతి వైపరీత్యాల వల్ల లావాలు రావడము, వీటి వల్ల కూడా మనకు మరణం సంభవిస్తుంది. అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. వాటి వల్ల ఎంతోమంది మరి దీర్ఘకాలిక జబ్బుల్లో మంచం మీద పడేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా అనేక రకాలుగా ఈ మూడు రకాల ఇతి బాధలనే మనకు ఈ జబ్బులన్నీ వస్తున్నాయి. ఇది సంచిత ప్రారంభ ఆగామి కర్మను బట్టి ఉంటుందని కొంతమంది చెప్తారు, కానీ తప్పు అది. ఇలా మూడు రకాలుగానే మనకు జబ్బులు వస్తాయి. ఈ తప్ప నాలుగో రూపంలో మనకు వ్యాధి వచ్చేదానికి అవకాశం లేదు. అటువంటి త్రివిధ బాధలను కూడా మనము మంచి మార్గంలో నడిచి మన మంచి అలవాట్లతో, మన మంచి నడవడికతో ఈ ప్రపంచంలో మంచిగా మనం జీవించి సర్వులను ప్రేమించి లోక సమస్త సుఖినో భవంతు, సర్వోజన సుఖినో భవంతు అనేటువంటి ఒక నినాదంతో మన జీవితాన్ని గడిపితే మరి దైవాధీనం ప్రకారము ఇలాంటి కొన్ని ఈ యొక్క ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక అనేటువంటి ఇబ్బందుల నుంచి కూడా మనం తప్పించుకోవచ్చు, మనం రక్షణ చేసుకోవచ్చు అనేటువంటి అవకాశం ఉంది. ఇలా మనకు ఆధ్యాత్మికంగా పెద్దలు చెప్తున్నారు. ఇక సైన్స్ పరంగా వచ్చే కనుక మరి బ్యాక్టీరియాలు, వైరస్లు అనేకం ఈ భూమిలో ఉన్నాయి. మనతో పాటు కోటాను కోట్ల వైరస్లు ఉన్నాయి. వాటితో నిరంతరం ఏదో ఒక కొత్త రోగం మనకు వస్తానే ఉన్నది. ఈ జబ్బుల నుంచి బయటపడడానికి కోసం అలోపతికి అనేటువంటి వైద్యము మనకు ఎంతో ఉపకరంగా పనిచేస్తూ ఆ బ్యాక్టీరియాను, వైరస్ను చంపేటువంటి అత్యంత బలవంతమైనటువంటి మందులను ఎంతోమంది శాస్త్రవేత్తలు, శాస్త్రజ్ఞులు నిరంతరము రీసెర్చ్ చేస్తూ మనకు ఎన్నో మందులు అందిస్తున్నారు. ఒక వంద సంవత్సరాలకు పూర్వముకు ఇప్పటికి మనం బేరీజు వేసుకుంటే వంద సంవత్సరాల పూర్వము జబ్బులు వస్తే సరైన మెడిసిన్ లేక అందరూ మరణిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎంతో ఉత్పత్తి చెందాము, మనము అభివృద్ధి చెందాము, ఎన్నో ఉత్పత్తులు చేసుకుంటున్నాము. ఎంత క్రిటికల్ క్యాన్సరు, హెచ్ఐవి అనేటువంటి జబ్బులు కూడా, టీబీ ఇలాంటి వ్యాధులను కూడా మనం మందులు కనుక్కున్నాము, వాడుతున్నాము, మన లైఫ్ని ఎక్స్టెండ్ చేసుకుంటున్నాము. ఒకానొకప్పుడు మానవుని ఆయుష్ ప్రమాణము నలభై యాభై సంవత్సరాలకే కుదించుకుపోయినది. ఈనాడు ఎనభై ఏండ్ల వరకు, డెబ్బై ఎనభై ఏండ్ల వరకు మానవుడు జీవించగలుగుతున్నాడంటే మన సైన్స్ ఎంతో అభివృద్ధి అయ్యి ఇంగ్లీష్ వైద్యం మనకు అందుబాటులోకి వచ్చింది. అలాగే హోమియో వైద్యం కూడా అతి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి మైక్రో న్యూట్రియంట్ ద్వారా, మన మైక్రో మెడికల్ ద్వారా హోమియో మందులు కూడా మనకు తక్కువ పొటెన్షియల్లో శరీరానికి ఎలాంటి దుష్ఫలితాలు లేకుండా, అంటే అలోపతిక్ మెడిసిన్స్లో కొన్ని దుష్ఫలితాలు ఉంటాయి ఇంగ్లీష్ వైద్యంలో, అయితే హోమియోలో ఎలాంటి దుష్ఫలితాలు ఉండవు. అలాగే మన ధన్వంతరి గారు మనకు ఆయుర్వేదాన్ని, చరకుడు, సుశ్రుతుడు ఇలాంటి మహనీయులు ఎంతోమంది ఆయుర్వేద వైద్యాన్ని మూలికల ద్వారా మనకు అందించారు. అటువంటి ఆయుర్వేద వైద్యము, మరి మూలికా వైద్యము, ప్రకృతి వైద్యము అంటే చిన్న చిన్న చిట్కాల ద్వారా మన ఇంట్లోనే మన వంటిల్లే వైద్యశాలగా చేసుకుని గృహిణులు ఎంతోమంది, సనాతనంగా పెద్దలు ఎంతోమంది ఈ మొక్కల ద్వారా వాటి ద్వారా ఎన్నో జబ్బులు నయం చేసేటువంటి మార్గాలు మనకు ఉన్నాయి. భగవంతుడు అన్నీ మనకు సమర్పించాడు. వాటిని ఇలాగ వినియోగించుకున్నటువంటి జ్ఞానాన్ని కొంతమంది కనుగొని మనకు తరతరాలుగా అందిస్తూ ఉన్నారు. అటువంటి ఆయుర్వేదము, తర్వాత మూలికా వైద్యము, హోమియో, మరి ప్రకృతి వైద్యము, అలాగే అల్లోపతి ఇంగ్లీష్ వైద్యము, ఇలా ఐదు రకాల వైద్యాలు మనకు అందుబాటులో ఉన్నాయి.
ఏది తప్పు అని చెప్పడానికి వీల్లేదు. కాకపోతే వాటి యొక్క పనితనము టైంను బట్టి కొంచెం ఇదిగా ఉంటుంది. కొన్ని కొన్ని జబ్బులకు ఎమర్జెన్సీగా బ్యాక్టీరియా వైరల్ ఇన్ఫెక్షన్లకు ఆయుర్వేద మందులు సరిగా పనిచేయవు. ఏదన్నా మన శరీరంలో సంభవించే రుగ్మతలకు పనిచేస్తాయి కానీ ఈ ఇన్ఫెక్టెడ్ డిసీజెస్ కానీ తర్వాత అంటువ్యాధులకు కానీ మనం త్వరితగతిన నయం చేసుకోవాలంటే ఇంగ్లీష్ మందుని మనం వాడాలి, దాన్ని వ్యతిరేకించకూడదు. అన్ని వైద్య విధానాలు మానవుని శ్రేయస్సు కోరే మనం తయారు చేసుకున్నాము. వాటి వాటి సందర్భానుసారంగా ఆయా వైద్యాన్ని మనము అందిపుచ్చుకొని మనం ఆరోగ్యవంతులుగా అయ్యి ఈ ప్రపంచంలో ఆనందంగా జీవించినటువంటి సంకల్పంతో, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కాబట్టి పెద్దలు. మణులు, మాణిక్యాలు, వజ్ర వైడూర్యాలు, ధనధాన్యములు ఇవి శాశ్వతం కాదు. వీటి వల్ల మనకేం పెద్ద అవసరం లేదు. ఆరోగ్యం బాగుంటే ఏ పనైనా చేసుకొని బతకచ్చు మనం. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి పెద్దలు నినాదం, హెల్త్ is wealth అని చెప్పారు. అటువంటి దిశలో మనము ఇక్కడ మరి శ్రీ అల్లోపతి ఆయుర్వేద వైద్యశాల అనేటువంటి మా క్లినిక్ నుండి మేము ఆధ్యాత్మికంగా శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాస అనేటువంటి నామధేయముతో గత పదహైదు సంవత్సరాలుగా ఈ ఆధ్యాత్మిక ఉపన్యాసాలు అందిస్తున్నాము. ఆధ్యాత్మిక అపోహలను దేవుడు, దయ్యము, మనిషి, జన్మ, రహస్యము, సృష్టి ఇలా ఎన్నో సంశయాలతో మానవుడు అనేక శాస్త్రాలు చదువుతూ వేదాలు, ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, బ్రహ్మసూత్రాలు, అసలు పురాణాలు, భాగవత, భారత, రామాయణ ఇలా ఎన్నో బైబుల్, ఖురాన్ అనేక గ్రంథాలను మనం రచించిన పెద్దలు వాటిని ఆసరాగా చేసుకొని ఆధ్యాత్మిక మనం వెళ్తున్నాము. కానీ కొన్ని ఆధ్యాత్మిక మార్గాలు మనిషిని మాయలో ముంచి తన మనుగడకు ఆటంకం చేస్తూ ఉన్నాయి. కొన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు కేవలం డబ్బు, హోదాని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు లేనిపోని యొక్క పద్ధతులను, సాధనలను చెప్తూ కాలం గడుపుతూ కొన్ని ఉన్నారు. అయితే అన్నిటినీ మనం పరిశీలన చేసుకొని ఏది నిజము, ఏది అబద్ధము, ఏది సత్యము, ఏది అసత్యమైనటువంటి మార్గంలో పయనించడానికి ఎలాంటి అపోహలు లేకుండా, అనుమానాలు లేకుండా, మరి ఎవరిని మభ్యపెట్టకుండా, మాయలో ముంచకుండా ఉన్నది ఉన్నట్టుగా ప్రత్యక్షంగా సత్య దర్శన పరిపూర్ణ జ్ఞానయోగం అనేటువంటి పేరుతో మేము మహర్షి డాక్టర్ శ్రీనివాస అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నందు ఎన్నో వీడియోలు దగ్గర దగ్గర ఏడు వందలు పైన చిలుకు వీడియోలు ఆధ్యాత్మికంగా పెట్టాము. అలాగే వృత్తిరీత్యా నేను డాక్టర్ కాబట్టి మరి ఆయుర్వేద డాక్టర్ను నేను న్యాచురోపతి అండ్ యోగిక్ సైన్స్ ఎండిగా చేశాము. మరి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను వైద్యం అందిస్తున్నాను ప్రొద్దుటూరు పట్టణంలో సిరి ఆయుర్వేద వైద్యశాల అనే పేరు మీద.
ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులకైతేనేమి, తరుణ వ్యాధులకైతేనేమి ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఆ భగవంతుని కృప వలన, ఆ దేవుని దయ వలన ఇంతవరకు అందరికీ కూడా మంచిగా జబ్బులు నయమవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఛానల్ మీరందరూ వినియోగించుకోండి. ఈ రోజు నుంచి మేము మాకు వీలైనప్పుడల్లా ఒక జబ్బును గురించి సంపూర్ణంగా వివరించి తద్వారా ఎలా నయం చేసుకున్నటువంటి విషయాన్ని కూడా మేము చెప్తూ వస్తాము. ఇది ఇంట్రడక్షన్ క్లాస్గా ఈరోజు మనం చెప్పుకుంటున్నాము. కాబట్టి ఈ విధంగా మనకు వ్యాధులు వస్తాయి. ఎందుకు వస్తాయనే దానికి కారణం లేదండి, అది స్వయంభువులు. ఎందుకు వస్తాయి అనే ప్రశ్నకు దానికి వేదాంతపరంగా పోతే కర్మలని, ఎన్నో జన్మల పాపమని, తల్లిదండ్రులు చేసుకునేటువంటి పాపాలని, నువ్వు చేసిన పాపమని ఇలా ఎన్నో చెప్పుకుంటూ వస్తారు. అవన్నీ భయము కోసము, మనిషి మరి ధర్మయుతంగా బతకడం కోసము, ధర్మార్థ కామ మోక్షమైనటువంటి చతుర్విధ పురుషార్థాలను అనుసరిస్తూ మానవ జీవితాన్ని గడపాలని దయా, కరుణ, జాలి అనేటువంటి ముప్పిరిగొనేటువంటి మృదు వాక్యాల ద్వారానే మానవుడు పురోగతి పొంది మంచి జీవన విధానాన్ని జీవించడానికి అవకాశం ఉంది. కాబట్టి పెద్దలంతా కూడా ఎన్నో మనకు చెప్పారు, ఇది పాపం వల్ల వస్తుందని, ఇప్పుడు మనం మంచి చేసుకుంటే మరో జన్మ బాగుంటుందని చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్పినారు. కాబట్టి అవన్నీ ఏమాత్రం కాదు. మన నిత్య జీవితంలో మనం చేసే ప్రతి పనిలో, ప్రతి కార్యంలో అన్నిట్లో కూడా మంచి చెడు రెండు ఉన్నాయి. మనం మంచిని ఎన్నుకొని చేసుకుంటా పోతూ ఉంటే సాధ్యమైనంత వరకు ఇలాంటి జబ్బులకు దూరంగా ఉండొచ్చు. ఎనీవే ఎట్టయితేమి మన శరీరం శుష్కించే కొద్దీ శరీరములో మార్పులు సంభవిస్తాయి కదా. బాల్యము, యవ్వనము, వృద్ధాప్యమైనటువంటి సం ఈ మార్పులు సంభవించినప్పుడు మరి అవయవాలు మన శరీరంలో బలహీనపడినప్పుడు జబ్బులు వస్తాయి, సహజం. దాని గురించి మీరు వరి కావాల్సిన అవసరం లేదు. వాటికి తరుణోపాయం చేసుకుని ఉన్నంతకాలం మనం మంచిగా ఆనందంగా జీవించాలి. ఒకనాడు అందరూ వెళ్ళిపోవాల్సిందే. దృశ్యం తన నష్టం, పుట్టినవాడు మరణించక తప్పదనేటువంటి సూత్రము ఇది నిజమైంది కాబట్టి దాన్ని మనం నమ్మాలి, దాన్ని గౌరవించాలి. ఆ విధంగా మనకు భయం అనేది లేకుండా, మరణ భయము లేకుండా జీవించాలి అంటే ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. మరి వీటికి రాకుండా తరుణోపాయం అంటే ఎన్నో జాగ్రత్తలు మనకు చెప్పారు పెద్దలు. ఇప్పుడు అక్కడ మనకు ఒక సామెత ఉంది, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదనేది ఒక సామెత. అంటే అలాగే prevention is better than cure అని ఇంగ్లీష్లో, prevention is better than cure అంటే రోగం వచ్చినాక బాగా చేస్తున్నారు కన్నా రోగము రాకుండా చూసుకోవడానికి ఎలా అనేటి కొన్ని విషయాలు ఉన్నాయి. అది ఆయా వ్యాధిని బట్టి ఆయా వ్యాధిని మేము విశ్లేషించేటప్పుడు అక్కడ చెప్తా వస్తాము. కాబట్టి ఈనాటి కార్యక్రమంలో జబ్బులు ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి, వాటి తరుణోపాయం, నివారణ తరుణోపాయం అనేదాన్ని మనం ఇప్పుడు ఐదు వైద్య విధానాలను చెప్పుకున్నాము. మరి త్రివిధ తాపములు చెప్పుకున్నాము. మరి బ్యాక్టీరియా, వైరస్లు, ఫంగస్లు వల్ల వస్తాయని చెప్పుకున్నాము. మరి తాను కాక రెండవ వ్యక్తి నుంచి, సెకండ్ పర్సన్ నుంచి మనకి ఎన్నో ఇబ్బందులు వస్తాయని చెప్పాము. లేదా ప్రకృతి వల్ల కూడా మనకు సమస్యలు వస్తాయని చెప్పాము. వీటన్నిటిని మనం అనలైజ్ చేసుకొని మన జీవన విధాన్ని గడిపించడానికి కోసమే అనేక మతాలు, అనేక సిద్ధాంతాలు, ఎందరో మహానుభావులు ఈ భూమి మీద ఉదయించి మనకు ఎన్నో చెప్పారు. కాబట్టి అన్నిటిని మీరు ఆలోచించండి. ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ రంగంలో వారైనా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి అద్భుతమైన సమాచారాన్ని అందించడానికి మేము ముందుకు వస్తున్నాము. సిరి ఆయుర్వేద వైద్యశాల, ప్రొద్దుటూరు, కడప జిల్లా. కాబట్టి మీరు మీకేమన్నా అనారోగ్యపరంగా ఉంటే మమ్మల్ని నేరుగా సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా మీరు సంప్రదించి మీ యొక్క విషయాన్ని, ప్రాబ్లమ్ చెప్తే వారికి తగినటువంటి వైద్యాన్ని మేము మీకు అందించగలము. మీ ఊర్లోనే, మీరు ఎక్కడుంటే అక్కడే అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి మనకి. ఇప్పుడు హోమియోపతిలో అందుబాటులో ఉన్నాయి, ఆయుర్వేద మందులు అందుబాటులో ఉన్నాయి, ఇంగ్లీష్ మందులు అందుబాటులో ఉన్నాయి. ప్రకృతి వైద్యము, మూలికా వైద్యం మీరు ఇంట్లో చేసుకోవచ్చు. వాటిని కూడా మేము సింపుల్గా చిన్న చిన్న చిట్కాల ద్వారా మీకు తెలియజేయడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తూ మరి మీ అందరికీ మనస వాచ కర్మన శతకోటి వందనాలు చెప్పుకుంటూ మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూడండి, మీ సమస్యలు పరిష్కారం తెలుసుకోండి. మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో దీర్ఘాయుష్ను పొంది హాయిగా జీవించాలని, ఆనందంగా జీవించాలని ఆ సద్గురుదేవుని, ఆ పరమేశ్వరుని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్న ఇట్లు doctor G Srinivasulu, M D naturopathy and yogic science. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసామైనటువంటి నామధేయుడైన నేను ఆధ్యాత్మిక సంశయాలను, ఆరోగ్య సంశయాలను అన్నిటినీ క్లుప్తంగా నా ఇప్పుడు నా యాభై ఆరు సంవత్సరాలు నా వయసు ఇప్పుడు, ఇక జరగపోయే ఎంతకాలమైతే భగవంతుడు ఈ భూమి మీద పెడతాడో అంతవరకు ఈ సంఘానికి, ఈ సమాజానికి సేవ చేయనటువంటి ఉద్దేశంతో ఏదో నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మీతో పంచుకుందామనేటువంటి సంకల్పం చేత మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాము. జై సద్గురు మహారాజుకు జై. జై శ్రీ ధన్వంతరి నమః. శుభం.